Welcome to Question Media. నా పేరు గంగాధర్. ఈరోజు అనకాపల్లి పట్టణంలోని ప్రధాన వార్త. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణానికి చెందిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఫెడరేషన్ అనుబంధ అనకాపల్లి ప్రెస్ క్లబ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం పట్టణంలో గల వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు బి ఈశ్వరరావు, జిల్లా అధ్యక్షుడు B Venkatesh, accreditation committee member Chand Basha హాజరయ్యారు. అంతకుముందు పూర్వపు అధ్యక్ష కార్యదర్శులైన బయ్యా కొండలరావు, రామకృష్ణులకు ఘనంగా వీడ్కోలు పలికారు. అనంతరం నూతన కార్యవర్గ అధ్యక్షుడిగా సిహెచ్ శశి, కార్యదర్శిగా పి నాగశ్రీనివాసరావు, కోశాధికారిగా మొల్లెటి గంగాధర్, ఉపాధ్యక్షులుగా కాండ్రేగుల సతీష్, సహాయ కార్యదర్శిగా పి సురేష్, అలాగే ఇతర సభ్యులు 8 మందితో కూడిన సభ్యుల చేత వీరు ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం సీనియర్ పాత్రికేయులు అజయ్ గారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ తమపై ఉంచిన బాధ్యతను జర్నలిస్టులకు సంక్షేమానికి ఉపయోగిస్తామని, ఏ ఒక్క జర్నలిస్ట్ విలువలు తగ్గకుండా పనిచేస్తామని, తమపై ఇంతటి నమ్మకం ఉంచి బాధ్యతలు అప్పగించిన అధిష్టాన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నాయుడు శశికి.
ఏటన్నా మధ్యలో ఇస్తారు అలాగా?
నెక్స్ట్ గ్రూప్ కొండలు రామకృష్ణ భాష.